మరి రాంబాబు గారి అమ్మాయి ఏమో, మా నాన్న అసలు చాలా బుద్ధిమంతుడు, ఎప్పుడు ఎవరిని కూడా అసభ్యంగా మాట్లాడలేదు, ఆయన రాజకీయంగా విధానపరమైన విమర్శలు చేస్తారు కానీ ఎప్పుడు ఎవరిని తిట్టరు, అనవసరంగా మా నాన్న మీదకి వచ్చారని చెప్పి ఆవిడ నిన్న మీడియాలో మాట్లాడుతూ ఉన్నారు.
అదే అండి, దానికి కూడా నేను విశ్లేషణ ఇచ్చున్నానండి ఆల్రెడీ. ఏంటంటే ఆయన ఎప్పుడు రాజకీయాల్లో తిట్టరు అనో, లేకపోతే చాలా మంచి వ్యక్తి, సారీ ఫీల్ అయ్యాను, ఇలాంటివన్నీ చెప్తారు. అయితే గతంలో కూడా మనం తీసుకుంటే కమ్యూనిటీ వైజ్ అంటే ఆయనకు అనిపించినవన్నీ అనేస్తూ ఉంటారు. ఫస్ట్ గబగబా అనేసిన తర్వాత మరి ఏం అన్నాక ఆలోచిస్తారు, ఆలోచించనరు. దానివల్ల ఏమవుతుందంటే కమ్యూనిటీ గురించి మాట్లాడేటప్పుడు క్యాస్ట్ యాంగిల్ తీసుకొచ్చి మాట్లాడినప్పుడు ఇదే క్యాస్ట్ యాంగిల్ గురించి చాలా ఘోరంగా మాట్లాడున్నారు ఆయన.
క్యాస్ట్ యాంగిల్ తీసుకొచ్చిందిగా, కాపు యాంగిల్ తీసుకొచ్చింది.
మనకన్ని వీడియోస్ మనం ఇప్పుడు just if you go back,
అదొకటి చూపిస్తారా?
నేను ఒక్క నిమిషం నేను చూస్తాను.
రామచంద్రరావు.
పవన్ కళ్యాణ్, మిస్టర్ గాలి కళ్యాణ్, చెప్పు నీ అభ్యంతరం ఏమి? అప్పుడే ఆవేశం వస్తుంది. మీరు చూసారు ఎప్పుడన్నా? అంటాడు. అనగానే ముందున్నాడు అని వేస్తాడు, ఇంకోటి హా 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 అంటాడు, వాళ్ళు చూసి రెచ్చిపోతాడు. కాసేపటికి మళ్ళీ ఇలా అంటాడు, ఇలా ఇంకోటి హా హో అంటాడు. పిచ్చి జనాన్ని ముందు పెట్టుకుని పిచ్చి కూతలు మాట్లాడే పవన్ కళ్యాణ్ గారు, నీకు భవిష్యత్తు లేదు, రాజకీయాలకు నువ్వు పనికి రావు. కారణం ఏంటంటే multiple personality disorder.
Multiple personality disorder అంటే ఒక క్యాస్ట్ వైజ్ ఏదైతే అంటే ఆవిడ పవన్ కళ్యాణ్ గారి వర్డ్ కూడా యూజ్ చేశారు కాబట్టి నేను మన ఇద్దరము ఒకటే కమ్యూనిటీకి చెందిన వాళ్ళం, మీరు కూడా మహిళలంటే మీకు ఎంత రెస్పెక్టో నాకు తెలుసు, అయినప్పటికీ మీరు ఇలాగ ఎలాగా ఉన్నారు అని చెప్పి ఆవిడ క్వశ్చన్ చేశారు.
ఆయన కూడా మాట్లాడిందిగా, మీరు చూస్తా ఊరుకుంటారని.
మల్టిపుల్ డిజార్డర్ అది ఇది అని అనడమే కాకుండా ఈయన మ్యారేజెస్ గురించి కూడా ఇంకొక వీడియో ఉంది. అంటే నాకు I didn't, మీరు మనకి వెనకాలకి వెళ్తే ఉంటాయి, యూట్యూబ్లో దొరుకుతాయి.
కాపు కులం గురించి కూడా మాట్లాడాడుగా, నేను కులాన్ని బేస్ చేసుకుని రాజకీయాల్లోకి రాలేదు, అండ్ కాపులు తాగుబోతులు పనిచేయరు అని కూడా మాట్లాడారు.
రాలేదు నేను
ఆ వీడియోలు కూడా ఉన్నాయి.
చాలా చాలా దారుణంగా కాపు కమ్యూనిటీ గురించి కానివ్వండి, మన ఈ కాపు కమ్యూనిటీలో మంచి లీడర్స్ ఎవరైతే ఉన్నారో పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, రంగా గారు కావచ్చు, వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి కానివ్వండి, ఒక్క మాట కూడా పాజిటివ్గా ఆయన మాట్లాడలేదు.
అవును.
అట్ the same time ఎంతో హ్యూమిలియేటింగ్గా ఆయన మాట్లాడడం జరిగింది. కానీ ఎప్పుడైతే ఇన్సిడెంట్ అయిపోయిందో, ఆ అయిపోయిన తర్వాత ఈయన ఈ విషయం ఈ సందర్భంగానే నా కాపు కమ్యూనిటీ కరెక్ట్ కాదు, ఇలా ఉంటారు అలా ఉంటారు అని మాట్లాడిన సందర్భంలో వెంటనే ఆయన మళ్ళీ ఒక వీడియో రిలీజ్ చేస్తారు. ఒక 4 or 5 hours తర్వాత I think ఇలా ఒక ఇంటర్వ్యూ ఇస్తారు. ఇచ్చిన వెంటనే మళ్ళీ ఒక వీడియో రిలీజ్ చేస్తారు. ఆ వీడియోలో ఏముంటదంటే, ఎందరో నా కాపు కమ్యూనిటీ వాళ్ళని మనోభావాల్ని నేను హర్ట్ చేశాను, అలా అనుండకూడదు నేను అని చెప్పి వెంటనే ఒక వీడియో రిలీజ్ చేస్తారు. It's very old video అది. అంటే ఇక్కడ నేను ఈ మాట ఎందుకు గుర్తు చేశానంటే ఆయన సైకాలజీ, ఆయన ఫస్ట్ ఎలా అంటారు, దాన్ని మళ్ళీ ఎలాగా దాన్ని కవరప్ చేసుకుంటారు అన్నది. అగైన్ మళ్ళీ వెంటనే బయటకు వచ్చి చూస్తే ఇటు రాంబాబు గారు అటు రంగా గారి ఫోటో పక్క పక్కన పెట్టేసి కాపు కమ్యూనిటీలో ఇలాగా, ఇదే రంగా గారి గురించి మళ్ళీ నేను ఆయన ఫాలోవర్ని కాదు, ఆయనకి నాకు ఏమి ఎలాంటి సంబంధం లేదు, నేనేం అభిమాని గారు మాట్లాడతారు.
అని మాట్లాడతాం.
మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి గురించి ఇంత ఘోరంగా మాట్లాడతారు. మళ్ళీ ఆవిడ దాన్ని యూజ్ చేసుకుంటారు. ఆవిడ ప్రత్యక్ష రాజకీయాల్లో లేరు అని అంటారు, కానీ ఇవన్నీ మాట్లాడుతున్నారు అని అంటే ఆవిడని కూడా నేనేమన్ను, it's scripted thing. అక్కడ ఏదో మీరు ఇది చదవండి అమ్మా, దీన్ని బేస్ చేసుకుని మాట్లాడండి అమ్మా అంటే ఆవిడ మాట్లాడి ఉంటారు అన్నది నా అభిప్రాయం ఈ విషయంలో.
Like, share and subscribe to Rajaneethi channel.